మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమండి ట్రాక్టర్ మీరు ఏం తెచ్చారు? బిర్యానీ ఎవరు పంపించారు? గవర్నమెంట్ తరపు నుంచి అంటే మీరు ఎక్కడ వెళ్తున్నారు ఇప్పుడు?
ఇది ఒక స్టేడియంలో పెట్టామండి. స్టేడియం నుంచి మొత్తం అన్ని ప్యాక్ చేసుకుని అక్కడ నుంచి తెప్పించుకుని లోడు వాళ్ళకి అందరూ అందరూ
హలో, ఇక్కడ సందులో నుంచి బాంబే కాలనీలోకి వచ్చి సందుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాం అంటున్నారు. కానీ వాస్తవంగా అయితే సందుల్లో జనాలు ఏం చెప్తారు, మీరు ఇందాక విన్నారు. సందుల్లో జనాలు అయినా మా దగ్గర ఇంకా రావట్లేదు అంటున్నారు. అన్నా మీకు నేను లైవ్ ద్వారా మీకు ఏం చెప్తున్నా అంటే సందుల్లో జనాలు ఇంకా రాలేదు అంటున్నారు. వాస్తవంగా అయితే కొంతమంది మధ్యాహ్నం ఆగండి, వాస్తవంగా మధ్యాహ్నం పూట ఇంకా మేము భోజనం చేయలేదు అనుకుని చాలా మంది చెప్పారు ట్రాక్టర్.
అందులోకి వెళ్ళాలంటే వెహికల్స్
మరి మీరేమో మరి మిగిలిన పొట్లాలు తీసుకొని వెళ్ళిపోతున్నారు అందరూ.
లోపలికి వెళ్ళడానికి ఎలా లేదు, అంటే లోపలికి వెళ్ళడానికి లేదన్నా, అందుకని సందులోకి వెళ్ళడానికి లేకపోతే మెయిన్ రోడ్ మీద మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఉంది కాబట్టి మెయిన్ రోడ్ మీద డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
సందుల్లోకి ఎవరు రావట్లేదుగా, సందుల్లోకి రావట్లేదు కదా.
అయితే సందులోకి వెళ్ళడానికి వెహికల్స్ వెళ్ళవు కదా, మెయిన్ రోడ్ మీద డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి లోపలికి ఇస్తున్నారు.
మెయిన్ రోడ్డు మీదకే వస్తున్నారు, సందుల్లోకి ఒకరు రావట్లేదు.
సరే, ఒకవేళ అన్న మీకేమైనా అవకాశం ఉంటే సందు లోపలికి వెళ్ళండి.
సందులో లోపలికి వెళ్తుంది.
చాలా మంది అవకాశం చెప్తున్నారు.
అవును అవును అవునన్నా.
ఇదిగో చూశారు కదా, వాళ్ళు చూశారు కదా, గవర్నమెంట్ వారు సాయం పంపించారు. ఆ సాయం మెయిన్ రోడ్డు వరకే అందుతుందని మాత్రం మనం వాస్తవం చెప్పాలి.
మెయిన్ రోడ్డు వరకే, సందుల్లోకి మట్టుకు అందట్లేదు. ఏమి సందట్లో అందట్లేదు. ఇల్లులు మునిగిపోయి సామాన్లు పోయి ఉన్నాం. 3 రోజులు కూడు లేవు, నీళ్లు లేవు, కరెంటు లేవు, టీచర్లు లేవు, ఏమి లేవు. ఎవరు ఒక్కరు వచ్చి ఏ ప్రభుత్వం రాలేదు, ఏ గవర్నమెంట్ రాలేదు, సందులోకి ఎవరు రాలేదు అసలు. ప్రతి ఒక్కరు ఎవరు సందులోకి ఇప్పుడు ఒక్కరు రావట్లేదు సందుల్లోకి, ఇప్పటికి రావట్లేదు సందుల్లోకి. ఏం చేస్తాం? తల్లులు పిల్లలు దుప్పట్లు పేలాలు పెట్టుకొని ఉన్నాం. అలాగా ఆస్తులు పోయినా కానీ పేలాలు దొరుకుతాయి. ఎవరు డాబాల పైన ఉంటే ఆ డాబాల మీద వెళ్ళిపోనాం. సామాన్లు పోతే పోయినా తలుపులు తాళాలు వేసుకుని వెళ్ళిపోనాం. పోయినా పోయినాయి, సందులోకి రావాలిగా. మెయిన్ రోడ్ల మీద ఇచ్చేస్తున్నారు బిస్కెట్ ప్యాకెట్లు, అన్నం ప్యాకెట్లు, పాలు. సందులోకి ఒక నా కొడుకు అయినా అందిస్తున్నాడు, అసలు అందించట్లే.
67 డివిజన్లు వాళ్ళు గవర్నమెంట్ వారు పంపించిన సాయం సందుల లోపలికి, లైన్ లోపలికి రావట్లేదు.
సందుల్లోకి అందట్లేదు.
మా కోసం రమ్మని అధికారులకు చెప్పండి, నాయకుడికి చెప్పండి అని చెప్పి ఇక్కడ ప్రజలు అంటున్నారు.
చెప్పండి, మా కోసం అధికారులు చెప్పండి.
సాయం చేయడానికి వచ్చే ప్రతి ఒక్కరు దయచేసి సందుల్లో కంటే వెళ్ళండి.
ఊడిపోతుంది
ఎందుకంటే చాలా
సందుల్లోకి
దుమ్ము ఊడిపోతుంది.
మంది చెప్తున్న మాట ఏమిటంటే,
రావట్లేదు, ఒకరు రావట్లేదు. అన్ని మెయిన్ రోడ్లోనే
మేము మధ్యాహ్నం ఈ రోజు ఇంకా భోజనం చేయలేదని చాలా మంది
ఇదంతా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ చేసేస్తున్నారు, ప్యాకెట్లన్నీ నుంచి పారేస్తున్నారు.
చెప్పారు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు మెయిన్ రోడ్ లో వస్తున్నారు కానీ సాయం అందట్లేదని చెప్పడానికి వీల్లేదు.
అందట్లేదు, సందుల్లోకి అందట్లేదు.
సాయం అందుతుంది, చాలా గొప్పగానే అందుతుంది, కానీ మెయిన్ రోడ్డు వరకు అందుతుందని అందరూ అంటున్నారు. సందు లోపలికి ఎవరు రావట్లేదు అంటున్నారు.
అందువల్ల ఈదుకొని రాలేకపోతున్నాము.
దయచేసి ఇగో వీడియో చూస్తున్న ఎవరైనా సరే, లేకపోతే ఈ వీడియో లింక్ షేర్ చేసిన ప్రతి ఎవరైనా సరే, ఈ వీడియో చూసైనా సరే, లేదా అధికారులు స్పందించైనా సరే, సందుల లోపలికి వెళ్ళి కనీసం వాళ్ళకి కిందకి దిగలేని వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పసిపిల్లలను తీసుకొని రాలేక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి భోజనం అందించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ జనాలు కూడా అందరు కోరుతున్నారు కూడా, మా దాకా భోజనం రావట్లేదయ్యా, కొంచెం చెప్పండి మీ ఛానల్ ద్వారా అని చెప్పండి, మాకు భోజనం అందిద్దాం అంటున్నారు. కొంతమంది అయితే ఈరోజు మధ్యాహ్నం భోజనం చేయలేదని కూడా చెప్పడం కోసం మేరకు. చూస్తూనే ఉండండి మీ శ్రీనివాస్ జర్నలిస్ట్. ఇంకా చూస్తూనే ఉందాం రండి. ఓకే.